అన్నంలో కలుపుకోవడానికి వీలుగా గ్రేవీతో అదిరిపోయే చికెన్ ఫ్రై టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. డెఫినెట్లీ ట్రై చేయండి. ముందుగా క్లీన్ చేసుకున్న బోన్లెస్ చికెన్ లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, సాల్ట్, పెరుగు వేసుకొని చికెన్ కి పట్టే విధంగా బాగా కలుపుకొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోండి. తరువాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ లోనే బాగా కలుపుకుంటూ చికెన్ లో నుంచి వాటర్ రిలీజ్ అయ్యి వాటర్ అంతా కూడా చికెన్ ముక్క సాఫ్ట్ గా ఉడికేంత వరకు ఉడికించుకొని ప్లేట్ లో తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయ ముక్కలు సగం సాఫ్ట్ గా మెత్తగా ఉడికిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, కొద్దిగా కారం కూడా వేసుకొని బాగా కలుపుకొని ముందు ఉడికించుకున్న చికెన్ ని వేసుకొని గ్రేవీ అంతా చికెన్ కి పట్టే విధంగా మరొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ లో కలుపుకొని ఫైనల్ గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే టేస్టీగా చికెన్ ఫ్రై రెడీ. ఇంకెందుకు లేటు, ఈసారి చికెన్ తెచ్చుకున్నప్పుడు ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఇంటిల్లి పాది ఈ చికెన్ ఫ్రైకి ఫ్యాన్స్ అయిపోతారు, అంత బాగుంటుంది.